గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము ఇరవై మూడవ శ్లోకం. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఏకాదశ రుద్రులలో శంకరుడను నేను, యక్షరాక్షసులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేను, అష్టవసువులలో అగ్ని నేను, పర్వతములలో సుమేరు పర్వతమును నేను, లేదా మేరు పర్వతం ఏదైతే ఉందో అది నేను. ఏకాదశ రుద్రులు అంటే పదకొండు మంది రుద్రులు ఉన్నారు. హరుడు లేదా శంకరుడు, బహురూపుడు, త్ర్యంబకుడు, అపరాజితుడు, వృషాకపి, శంభువు, కపర్ది, రైవతుడు, మృగవ్యాధుడు, శర్వుడు, కపాలి. ఈ ఏకాదశ రుద్రులలో కూడా మొదటిది అంటే హరుడు లేదా శంకరుడు అని ఎవరైతే ఉన్నారో ఆ మొదటి రుద్రుడిలో భగవంతుడి అంశ అధికంగా ఉంది. ధనవంతులలో కుబేరుడను నేను, ధనాధిపతి అయిన కుబేరుడిలో పరమాత్మ అంశ అధికంగా ఉంది. ఈ కుబేరుడు యక్షులకు రాక్షసులకు కూడా అధిపతి. రావణాసురుడికి సోదరుడు కుబేరుడు. రావణాసురుడేమో రాక్షసుడు లేదా అసురుడు, కుబేరుడేమో యక్షుడు. తమో గుణం అధికంగా ఉన్న వాళ్ళని యక్ష రాక్షసులుగా భావించాలి. మనుషుల్లో మంచివారు చెడ్డవారు ఉన్నట్లే ఈ యక్ష రాక్షసుల్లో కూడా మంచివారు చెడ్డవారు ఇద్దరు ఉన్నారు. కుబేరుడేమో యక్షులకు అధిపతి, రాక్షసులందరేమో రావణాసురుడి పక్షాన్ని చేరారు. అలాగే వసువులు ఎనిమిది మంది, అష్ట వసువులు అంటాం కదా. ధరుడు, ధ్రువుడు, సోముడు, అహుడు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు, ఎనిమిది మంది వసువులు. ఈ చివరి వసువు ఉన్నాడే ప్రభాసుడు, అతడు శాపవశాత్తు ద్వాపరయుగంలో భీష్మ పితామహుడుగా జన్మించడం జరిగింది. ఈ అష్టవసువుల్లో కూడా ఆరవ వాడు అనలుడు, అంటే అగ్నిదేవుడు అని. ఇతడికి పావకుడు అనే పేరు కూడా ఉంది. ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని పుట్టాయి. ఆకాశము వాయువు రెండు కంటికి కనిపించేవి కాదు కాబట్టి పంచభూతాలలో మొదటగా కంటికి కనిపించేది అగ్ని. అందుకే అగ్నిదేవుడికి అంతటి ప్రాధాన్యం. మనకి ఏదైనా హవనము చేసేటప్పుడు కూడా ఆహుతులన్నీ కూడా అగ్నిముఖంగా ఇస్తే అగ్నిదేవుడు తీసుకెళ్లి దేవతలకు అందజేస్తాడు. అగ్నికి ప్రతిరూపమే సూర్య భగవానుడు. ఈ వేడి వెలుతురు ఇచ్చే వాళ్ళల్లో అగ్ని సూర్యుడు ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు కదా. అలాగే పర్వత శిఖరాల్లో అన్నిటికంటే కూడా ఎత్తైన శిఖరం ఏమిటి? మేరు పర్వతం. కాబట్టి నేను మేరు పర్వతం అని చెప్తున్నాడు స్వామి. అంటే పరమాత్మాంశ ఎందులో అధికంగా ఉంటుందో అది ప్రస్ఫుటంగా ఉంటుంది, ప్రకాశిస్తూ ఉంటుంది, ఈ లోకానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ మేరు పర్వతం విషయంలో కూడా రెండు వాదనలు ఉన్నాయి. హిమాలయాల్లో టిబెట్ దగ్గర ఉందని కొంతమంది, ఉత్తర ధ్రువం దగ్గర ఉందని కొంతమంది, సౌత్ ఆఫ్రికాలో అంటే దక్షిణ ఆఫ్రికాలో భూమధ్య రేఖ దగ్గర ఉందని ఇంకొంతమంది. అంటే ఇలాగా రకరకాలుగా రెండు మూడు వాదనలు ఉన్నాయి. మన పురాణాల ప్రకారం ఏమిటి? సూర్యుడు మేరు పర్వతం చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. మేరు పర్వతం హిమాలయాల్లో ఉంటే కుదరదు కాబట్టి ఇంకెక్కడో ఉండి ఉండాలి, లేదంటే ఈ కలికాలంలో మన కంటికి కనిపించకుండా అయినా ఉండి ఉండాలి. ఆ మేరు పర్వతము నారాయణ స్వరూపము, నా అంశ అందులో అధికంగా ఉంది అని చెప్తున్నాడు పరమాత్మ. చాలా మంది పట్టించుకోరండి, ఇంట్లో చేయాల్సిన వదిలేసి ఏమేమో చూస్తూ ఉంటారు, అక్కర్లేని నెత్తికెత్తుకుంటూ ఉంటారు. ప్రత్యక్ష నారాయణుడు సూర్యుడు కనిపించినప్పుడు ఖచ్చితంగా కుదిరితే దోసెడు జలం ఆయన వైపు చల్లి నమస్కారం చేసుకోవాలి. ప్రత్యక్ష దైవము గోమాత కనిపించినప్పుడు చేతిలో ఏదైనా ఆహారం ఉంటే పెట్టాలి, కుదరకపోతే కనీసం నమస్కారం చేసుకోవాలి. రాత్రి ప్రత్యక్ష భగవానుడు చంద్రుడు కనిపించినప్పుడు ఒక నమస్కారం చేసుకోవాలి. తులసి ప్రత్యక్ష లక్ష్మి, ఆమెకు ఒక నమస్కారం చేసుకోవాలి. అలాగే ఇంట్లో అందరికీ రోజుల్లో అగ్నిహోత్రాలు ఎప్పుడు వెలుగుతూ ఉండేవి. ఈ రోజుల్లో లేకపోయినా కనీసం గృహిణి గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడైనా అగ్నిహోత్రానికి ఒక్క నమస్కారం చేసుకోవాలి. మనకు అన్నం వండి పెడుతుంది. అగ్ని లేకపోతే అసలుకి మనుగడ మనకి సాధ్యమైన ఆలోచించండి. ఆ గ్యాస్ స్టవ్ నిండా పసుపులు రాయడం, బొట్లు పెట్టడము, ఆ గ్యాస్ స్టవ్ దగ్గర పువ్వులు వేయడము, అక్షంతలు వేయడము, అవి సగం కాలిపోవడము, ఆ గ్యాస్ స్టవ్ పక్కన ఏదో ఇప్పుడు ఆగ్నేయ దీపాలు, ఉప్పు దీపాలు అవన్నీ గ్యాస్ స్టవ్ పక్కన పెట్టేస్తున్నారు. అవేమి అక్కర్లేదండి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసిన తర్వాత గ్యాస్ స్టవ్లో కూడా వెలుగుతుంది అగ్నిదేవుడే కదా, ఒక నమస్కారం చేసుకోండి చాలు. ఎందుకు చెయ్యాలంటే కృతజ్ఞతా సూచకంగా చేసుకోవాలి. సూర్యుడికి చేసినా, చంద్రుడికి చేసినా, తులసికి చేసినా, గోవుకు చేసినా, లేదంటే గ్యాస్ స్టవ్ వెలిగించి అగ్నికి చేసినా, మంచి వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు ఏ కిటికీలో రెండు వరండాలో రెండు వర్షాన్ని చూసి చేసినా కూడా ఇదంతా ప్రకృతికి మనం కృతజ్ఞతా సూచకంగా, లేదా ప్రకృతి అంతా ఆవరించి ఉన్న పరమాత్మకు కృతజ్ఞతా సూచకంగా ఒక నమస్కారం చేసుకోవడం గొప్ప విషయం. కృతజ్ఞత కలిగి ఉండి వినయంగా ఒక నమస్కారం చేసుకోవడం చాలా గొప్ప విషయం అండి. అది వదిలేసి ఎక్కర్లేని గ్యాస్ స్టవ్ పక్కన దీపాలు పెట్టి ఎన్ని యక్షాలు అవసరం లేదు. దేనికైనా సరే మనం ఏమైనా ఇచ్చామా? ప్రకృతికి ఇచ్చామా? పరమాత్మకి ఇచ్చామా? పరమాత్ముడు మనకు అన్ని అడగకుండానే ప్రసాదిస్తున్నాడు కాబట్టి మనం వినియోగించుకొని హాయిగా మనగలుగుతున్నాం. కాబట్టి కృతజ్ఞతా సూచకంగా నిండు మనసుతోటి పరమాత్మ స్వరూపంగా భావించి ఒక్క నమస్కారం చేసుకోవడము అనేది ఏదైతే ఉంటుందో అలా ఎవరైనా చేస్తున్నారంటే ఆధ్యాత్మిక పరిణితి కలిగి ఉన్నారు అని అర్థం. కాబట్టి చేయాల్సింది చేస్తే సరిపోతుందండి, ఎక్స్ట్రాలు ఏమీ అవసరం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.